బస్సు కూడా సక్రమంగా లేదు. బస్సు కూడా లేదు. బస్సు కూడా లేదు. రోడ్డు లేదంటే చేసిన భవిష్యత్తులో గుర్తుపెట్టుకున్నారు. దాదాపు మీరు ఒక రెండు మూడు నెలలు పనిచేసి మళ్ళీ మానేసిన మొట్టమొదటి ఉద్యోగం ఇచ్చింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. తర్వాత
కాబట్టి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్గా క్లా ప్లీజ్ కైండ్లీ సైలెన్స్ ప్లీజ్. నేను ఒక రెండు మాటలు మాట్లాడిన తర్వాత పెద్దవాళ్ళు మాట్లాడి.
మా ఇటు చూడమ్మా.
ఎం రుచిత,
ఓకేనా? రండి రండి రండి.
Chaitanya Prabha.
రెండుసార్లు ఎమ్మెల్యేని, ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా నేను ఉండేది స్లమ్ ఏరియాలోనే. కాబట్టి నాకు బాధ, నిరుద్యోగుల బాధ నాకు తెలుసు. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం ఇదే కాలేజీలో దాదాపు ఒక వెయ్యి మందికి ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేశాను. దాంట్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు కూడా నాకు ఎక్కడైనా కనిపిస్తే, అన్నా నమస్తే అన్న, ఆ రోజు మీరు జాబ్ మేళా పెట్టారన్నా, నేను సెలెక్ట్ అయ్యానన్నా, ఈరోజు నా పరిస్థితి బాగుందన్నా అని చెప్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎందువల్లంటే వాళ్ళందరూ కూడా పాపం కోటేశ్వర్లు ఎవరు మన దగ్గరికి ఎవరు రారు. వచ్చేది పేదవాడు, నిరుపేద, మధ్యతరగతి వాడు, ఈ మూడు కేటగిరీలకే ఉద్యోగాలు. మిగతా వాళ్ళు డబ్బు ఉంటాయమ్మా, ఉద్యోగం చేసినా చేయకపోయినా ఒకటే, డబ్బు ఉంటుంది కాబట్టి కట్నం ఇచ్చి పెళ్లి చేస్తారు, కోట్లు ఉంటాయి వాళ్ళ దగ్గర ఉంటాయి. కానీ పేదవాళ్ళ దగ్గర పరిస్థితి లేదు. మనం కూడా మనం ఇప్పుడు దాకా చదివించినటువంటి మన తల్లిదండ్రుల్ని మనం చూడాలంటే ఖచ్చితంగా మనం కూడా ఏదో ఒకటి అవసరం, ఏదో ఒక జాబ్ ఉంటే మన తల్లిదండ్రులు చూసినందుకు కృతజ్ఞతగా వాళ్ళని కూడా చూడగలుగుతాం. అది కూడా లేకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఆ ఉద్దేశంతోనే నేను ఈ జాబ్ మేళా పెట్టాలనుకున్నా. ఈరోజు దాదాపు ఎనిమిది కంపెనీలు ఈరోజు గూడూరుకు వచ్చి ఈ జాబ్ మేళాన్ని కండక్ట్ చేసి దాదాపు మూడు వందల యాభై మంది ఈరోజు ఎంపికయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే సంతోషం ఏంటంటే పురుషులు ఉన్నారు, కానీ మీ అందరికన్నా నాలుగైదు రెట్లు మహిళలు ఉన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలదే ఎప్పుడు కూడా పైచేయి దేంట్లోనా కానీ. ఎందుకంటే మహిళలు అనుకుంటే ఏమన్నా చేయగలుగుతారు. ఎందుకంటే పెద్ద పెద్ద యుద్ధాలు జరిగాయి మహిళల వల్ల, అదేం పెద్ద పని కాదు. కాబట్టి మహిళలు అనుకుంటే ఏదైనా సాధిస్తారు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశయం ఉండే తల్లి, మహిళలు ముందడుగు వేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో మహిళలు ఎక్కడ కూడా ధైర్యంగా ఉండాలి. అర్ధరాత్రి కూడా బజార్లో తిరిగే విధంగా షాపింగ్ చేసే